ఇవాళ దేశానికి అన్నం పెట్టే అన్నదాతని ఇవాళ నడి రోడ్డు పై నిలబడేటటువంటి పరిస్థితి కాదు. మేము చూడు ఇలాంటి దుష్టస్థితిలో వచ్చినటువంటి మేము ఉంటాం. ఇప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చే దానిని కూడా ఈ పోలీసు వాళ్ళు అడ్డుకుంటడం కూడా సరి అయింది కాదు, సరి అయింది కాదు. ఆదిలాబాద్ జిల్లాలో ఆగస్టు పదహారు నుండి నవంబర్ నాలుగు వరకు అతి అతి భారీ వర్షాలు, మోందా తుఫాను కూడా పడ్డ తుమ్మన ఇప్పుడు జూపల్లి కృష్ణారావు ఆగస్టు పంతొమ్మిది నాడు వచ్చిన ఎక్కడికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇస్తానన్నారు. కానీ అది కూడా ఇప్పటి వరకు పద్దెనిమిది వేల మూడు వందల పది ఎకరాలు కూడా నష్టం జరిగినా ఒక రైతుకు కూడా ఒక రూపాయి ఇవ్వనటువంటి దాఖలాలు. ఒకటి, ఇవాళ మేము కష్టపడి ఇష్టపడి పండించినటువంటి పంటను కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ కానీ, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి నాఫెడ్ కానీ ఇప్పుడు రంగు మారింది, డ్యామేజ్ అయింది, కొనుగోలు చేయవలసింది. ఎంఎస్పి ధరని నిర్ణయించినప్పుడు రైతులు పండించిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలి. ఇవాళ దేశానికి అన్నం పెట్టే అన్నదాతని ఇవాళ నడి రోడ్డు పై నిలబడేటటువంటి పరిస్థితి కాదు. మేము చూడు ఇలాంటి దుష్టస్థితిలో వచ్చినటువంటి మేము ఉంటాం. కానీ ఒకటేంటంటే మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కానీ వ్యవసాయ శాఖ మినిస్టర్ కానీ మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా సమస్యని పరిష్కారం చేసే వరకు, తను హామీ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి జరిగేది లేదు.
ఈ సంవత్సరము అధిక వర్షాల వల్ల సోయాబీన్ పంట రంగు మారింది. రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలన్న ఉద్దేశంతో మేము మంత్రి గారిని కలవడానికి వచ్చినాము. సార్లు ఇంకొక ఐదుగురినే పోవాలంటే మేము అందరము ప్రతి పార్టీకి ఒక్కలం వచ్చినాము. దానికోసానికి మేము మంత్రి గారిని కలవడానికి వచ్చినాము.
రైతులు సోయాబీన్ పండించి మూడు నెలలు అవుతున్నది, ఇళ్లలోనే సోయాబీన్లు ఉన్నాయి కాబట్టి ఆ సోయాబీన్లు కొనేంత వరకు మేము రైతుల తరఫున పోరాడుకుంటూనే చేస్తాం. రంగు మారినాయని కొనులు లేరు. రంగు మారినా కానీ వర్షాల వలన రంగు మారినాయి కానీ మేము పండియాలని నల్లటి వండియలేదు. కాబట్టి ఇవి సోయాలన్నీ కొనేంత వరకు మా పోరాటం కొనసాగుతుంటది అఖిలపక్ష రైతు సంఘం తరఫున. మాకు సి సీఎం నుంచి వచ్చింది, వ్యవసాయ శాఖ మంత్రి నుంచి కూడా వచ్చింది రమ్మని కలత. మేము పది మంది వచ్చినాం. ఇప్పుడు ఐదుగురిని పంపిస్తా అంటున్నాను. మేము పది మంది వచ్చి ఐదుగురం ఇంటికి పోతామా? పోతే పది మంది పోతాం, పంపించకపోతే వాపసు పోతాం నిరసన తెలిపి. మాకు సోయాలు ఇప్పుడు రైతుల ఇళ్లలో ఉన్న సోయాలన్నీ ప్రభుత్వం తరపున కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయకపోతే రైతుల మేము ఇంకా పోరాడుకుంటూనే చేస్తాం.
ఆదిలాబాద్ జిల్లాలో డెబ్బై రెండు వేల ఎకరాలలో సాగు చేస్తున్నారు ఇరవై నాలుగు వేల రైతులు. దాన్ని కొనుగోలు చేసేదానికి నాఫాడ్ సంస్థ నిరాకరించడం వల్ల ఈరోజు మంత్రుల యొక్క పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. వాస్తవంగా నెల రోజుల నుంచి మార్కెట్లను రైతాంగం వెయిట్ చేస్తున్నారు. నల్లబడ్డదని చెప్పి అధిక వర్షాల వల్ల ఈ రోజు సోయాబీన్లు నల్లబడ్డాయి, పంటల దిగుబడి తగ్గింది, కొనుగోలు చేసేదానికి నిరాకరిస్తున్నారని చెప్పి రాష్ట్ర మంత్రులు కలవడం జరిగింది. ఇది కేంద్ర బాధ్యత కూడా ఉన్నది, రాష్ట్ర బాధ్యత కూడా ఉన్నది. అందుకని చెప్పి కొనుగోలు చేసే దాంట్లో నిరాకరించడం వల్ల మేము రావడం జరిగింది. మొత్తం రైతులందరూ కూడా ఈ రోజు ఇరవై ఆరు మంది ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. రైతులు డబ్బులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రెండవది, రబీ పంట వేసుకోవడానికి కూడా డబ్బులు లేనటువంటి స్థితిలో ఈ రోజు రైతాంగం ఉన్నది. ధర్నాలు చేస్తున్నాం ఎక్కడికక్కడ. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కలవడానికి వచ్చాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం ద్వారా కొనుగోలు చేయిస్తుందని చెప్పి ఆశతో రావడం జరిగింది. అందుకనే ఈ రోజు ఇక్కడ కలవడానికి వచ్చినాం. పోలీసులు మమ్మల్ని ఆపారు. పది మందిని పంపమని చెప్పాము, పంపలేదు.
ఇవాళ ఇవాళ ప్రభుత్వాలు కొనకపోవడం వల్ల రైతులు ఎంతో కొంత రేటుకు అమ్ముకుంటున్నారు. మధ్య వ్యాపారుల దగ్గర అమ్ముకుంటే ఆ మధ్య వ్యాపారులు ఇతర మార్కెట్ యార్డులకు వాళ్ళు అమ్ముతున్నారు.